హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? మీ ఊర్లో వాన పడుతుందా? మా ఊర్లో అయితే ఫుల్గా వాన అయితే పడుతుందండి. సో మార్నింగ్ మార్నింగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి దోశ పిండి అండి. ఈరోజు దోశలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ ఒక చిన్న టిప్లా చెప్తానండి. దోశ పిండిలోకి సాల్ట్ బాగా మెల్ట్ అవ్వాలంటే ఇలా గరెట్లో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ చొక్కేసుకొని మిక్స్ చేసుకుంటే సాల్ట్ అనేది బాగా మెల్ట్ అవుతుంది. ఆ దోశలు కూడా మామూలు దోశలు కాదండి, మనకి ఆలు పెట్టి ఇస్తారు కదా, ఆలు మసాలా దోశ. సో ఆ విధంగా అయితే దోశలు వేస్తున్నాను అనమాట. ఒక పక్కన వాన చూసారా, అసలు ఎరగ కుమ్ముడు కుమ్ముతుందండి మార్నింగ్ నుంచే. ఇంత ఫుల్ వానలో వేడివేడిగా దోశలు వేసుకొని అందులో ఆలు కుర్మా పెట్టుకొని చట్నీలో ముంచుకొని తింటే అబ్బబ్బబ్బబ్బబ్బా స్వర్గమేనండి. మేమైతే ఈరోజు ఫుల్గా కుమ్మేసామండి. ఇదిగో చూసారా దోశలు ఎంత బాగా వచ్చినాయో. ఇంతకీ మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు? వాన ఉందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.